నమస్తే. శ్యామ సుందరా ప్రేమ మందిరా. భగవంతుని నామం సర్వదా మధురం, మధురాతి మధురం. ఈరోజు కాచిగూడ శ్యామ్ మందిర్కు రావడం జరిగిందండి. వన్స్ ఇన్ ఏ మంత్, నెలలో తప్పకుండా ఒకసారి ఈ యొక్క మందిరాన్ని దర్శిస్తానండి. ఎందుకంటే నేను పీజీ చేసే రోజుల్లో రెగ్యులర్గా వచ్చేటువంటి ఈ యొక్క కృష్ణ మందిరం నాకు చాలా చాలా ఇష్టమైనటువంటి ప్రదేశం. అసలు గుడికి ఎందుకు వెళ్తాం అంటే మన కోరికల చిట్టాను విప్పడానిక భగవంతుని ముందు, స్వామి నాకు అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు, లేదా <clears throat> నాకు బాగా డబ్బులు ఇవ్వు, నేను కోరుకునేవన్నీ జరిగేటట్టుగా, మా వాళ్ళంతా క్షేమంగా ఉండేటట్టుగా. అఫ్కోర్స్ ఇది ప్రతి ఒక్కరూ నివేదించుకున్నటువంటి ప్రార్థనలే. అయితే భజన చేసేవాళ్ళు తన్మయత్వంతో భగవంతుణ్ణి ఏమంటారు స్తుతిస్తూ నమస్కారం తెలియజేస్తారు. సో అలాంటి పరమ భక్తులు చాలా చాలా తక్కువ ఈ రోజులలో. అయితే నమస్కారం చేసేవారిని, భగవంతుడికి ప్రార్థించేవారిని ఒకసారి మనం గమనించినట్లయితే కొందరు లీనమైపోయి నమస్కారం చేస్తూ ఉంటారు. మరికొందరు క్యాజువల్గా ఏదో నమస్తే సార్ అన్నట్టుగా నమస్తే పెట్టేసి వెళ్ళిపోతారు. మరికొందరు నమ్మ నమస్కారం చేసి ఒక పక్కన కూర్చొని ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. మరికొందరు ధ్యానంలోకి వెళ్ళిపోతారు. సుదీర్ఘమైనటువంటి గాఢమైనటువంటి ధ్యానంలో, ధ్యాన పరిష్వంగంలో నిమగ్నమైపోయి ఉంటారు. వచ్చే పోయే భక్తుల్ని ఎవరు కూడా పట్టించుకోరు, ఎవరిని కూడా పట్టించుకోరు. అయితే అసలు గుడికి ఎందుకు వెళ్తామంటే ఒక పవిత్రతను ఆపాదించుకోవడానికి, మనస్సుని సంస్కరించుకోవడానికి, ప్లస్ ఏకాగ్రతను, చిత్తం యొక్క ఏకాగ్రతను పొందడానికి. ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యకరంగా అనిపించినా కూడా కేవలం కోరికలను నివేదించడానికి, కోరికలను తీర్చుకోవడానికి, లేదా మొక్కులు తీరిన తర్వాత ఆ మొక్కులు చెల్లించుకోవడానికి వెళ్తామనేది కేవలం ఐదు శాతం మాత్రమే. మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే టు గెట్ కాన్సన్ట్రేషన్.
To make the mind and heart purification. ఎందుకంటే ఎన్నో వందల మంది, వేల మంది గుడి ప్రాంగణానికి వచ్చి పవిత్రమైనటువంటి హృదయంతో దేవుణ్ణి ఆరాధించి, పూజించి పూజించి ఆ యొక్క ప్రాంతాన్ని పరమ పవిత్రంగా మారుస్తారు. కాబట్టి ఆ పవిత్రత యొక్క వైబ్రేషన్స్ అనేవి ఆ గుడి ప్రాంగణంలో ప్రవహిస్తూ ఉంటాయి దశ దిశలా కూడా. సో ఎప్పుడైతే ఒక సగటు మనిషి, ధనికుడైనా పేదవాడైనా, స్థిరచిత్తంతో భగవంతుని పట్ల అచంచలమైనటువంటి విశ్వాసంతో ఆలయాన్ని సందర్శించి భగవంతుణ్ణి ప్రార్థించినట్లయితే ఖచ్చితంగా ఒక పాజిటివ్ వైబ్ అనేది మనిషి యొక్క మనసులోకి, మెదడులోకి ప్రవేశిస్తుంది. ఇక్కడ ద్వారపాలకులు ఇద్దరు ఉన్నారు. అయితే ఒక చిన్న ప్రశ్నతో ముగిస్తానండి. నేను ఆన్సర్ తర్వాత చెప్తాను, కామెంట్లో చెప్తాను. ఒక టూ డేస్ వెయిట్ చేస్తాను, ఎవరైనా చెప్తారేమో. మామూలుగా మన హైందవ ధర్మంలో శివాలయాలు, వైష్ణవాలయాలు ఉంటాయి కదా. ఇప్పుడు తిరుపతి పెద్ద వైష్ణవాలయం. వైష్ణవ ఆలయంలో అంటే శ్రీకృష్ణుని మందిరం కానీ, వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం కానీ ద్వారపాలకులుగా ఇద్దరు ఉంటారు. వారు జయ విజయులు అంటాం. ఒకతను జయుడు అయితే ఇంకొకతను విజయుడు. మరి శైవాలయం అంటే శివుని మందిరం, శివలింగం ఉండేటువంటి ఆలయం ముందర ఉండేటువంటి ద్వారపాలకుల యొక్క పేర్లు ఏమిటి? మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Thanks for watching. Bye friends.